నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 మే 2025 గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Zest XE variant, basic model, front and power windows వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది. ఎయిర్ బ్యాగులు రావు. లోపల కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఏం లేదు. కస్టమర్ బయట పెట్టించుకున్నాడు. 1,15,000 తిరిగింది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. బానట్ రైట్ సైడ్ ఎక్కడైతే మనం ఆ బానట్కి సంబంధించిన బోల్ట్ ఫిట్టింగ్ ఉంటే అక్కడ చిన్నగా రస్టింగ్ వచ్చింది. మిగతా అంత ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. 2017 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, అక్టోబర్ రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. 1,15,000 తిరిగింది. కస్టమర్ రీడింగ్ అయితే జెన్యున్ అంటుండు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఒరిజినల్ అయితే డీల్ మాట్లాడదాం, లేకపోతే లేదు. సిల్వర్ కలర్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Tata Zest XE variant, power steering, front and power windows వస్తే వెనకాల మాన్యువల్ ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. క్వాడ్రాజెట్ ఇంజన్ ఉంటుంది ఇందులో. ఈ బండి తెలంగాణ లోకల్ సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి వస్తే ఆ బోర్డు మీద నెంబర్లో కాల్ చేయరు. ఈ రస్ట్ వచ్చింది కూడా చూపెట్టు అప్పుడు. ఇక్కడ రస్టింగ్ వచ్చింది సార్ బండికి, రెండు దిక్కులు వచ్చింది ఆ ప్లేస్లో. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అప్రాన్లో ఓకే. బానట్ వేసి పో. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ ఫెండర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇక్కడ డెంటింగ్ అయింది, పెయింటింగ్ కాలే. బంపర్లు రీప్లేస్ అయినట్టున్నాయి. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. డిక్కీలో పట్టాయి. ఈ డిక్కీ డోర్ కలర్ వెలిసిపోయింది. 2017 manufacturing, 17 registration, Tata Zest XE variant. ఇక మాన్యువల్ విండోస్ ఉంటాయి దీనికి, పవర్ విండోస్ రావు. ఓన్లీ ఫ్రంట్ అండ్ పవర్ విండోస్ ఇచ్చిండు, వెనకాల మాన్యువల్ ఉంది. ఇట్లా పట్టుకో, ఇది ఆగదు, పడిపోతుంది. Dickey door original, dickey glass original. Dickey లోపల డ్యామేజ్ అయితే ఏం లేదు సార్, జెన్యునే ఉంది. పెట్టేసి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని 50% ఉంది. ఒక్క బానెట్ దగ్గరనే రస్టింగ్ వచ్చింది. 1,15,452 కిలోమీటర్ తిరిగింది. నార్మల్ చాబీ ఉంటుంది దీనికి, రిమోట్ చాబీ కూడా రాదు. నార్మల్ ఏసీ వస్తుంది. Sony company music system ఉంది. నార్మల్ ఏసీ ఉంటుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది. బండి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని 50% ఉంది. 2017 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 4,25,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.